ఇది ఇవాళటి అన్ని దినపత్రికలు ఉన్నటువంటి వార్తల హెడ్లైన్స్. ఒక్కసారి వార్తల వివరణలకు పోదాం మనము. ఎస్, మొదటగా అన్ని దినపత్రికల్లో కూడా నిన్నటి క్యాబినెట్కు సంబంధించినటువంటి ఆమోద ముద్ర పొందినటువంటి అంశాల గురించి ఉంది కాబట్టి ఒక్కసారి మనం మొదటగా హరీష్ రావు గారు మాట్లాడినటువంటి కొన్ని వ్యాఖ్యలనే కదా, ఈ వ్యాఖ్యల గురించి మాట్లాడదాం. ప్రాజెక్టులపై చర్చకు సిద్ధం మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్ర ప్రయోజనాలను కాంగ్రెస్ ప్రభుత్వం పణంగా పెట్టిందని ఆరోపణ. ఇక కేంద్రం ఎంత ఒత్తిడి చేసినా kcr ప్రభుత్వం హయాంలో కృష్ణా బోర్డుకు ప్రాజెక్టులను అప్పగించలేదని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కృష్ణా నీటిలో యాభై శాతం వాటా ఇవ్వాలని, శ్రీశైలాన్ని హైన్ హైండల్ ప్రాజెక్టుగా గుర్తించాలని, తాగునీటిలో ఇరవై శాతం మాత్రమే లెక్కల్లోకి తీసుకోవాలని షరతులు పెట్టామని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండు నెలలు కాకముందే కేంద్రానికి ప్రాజెక్టుని అప్ప అప్పజెపుతూ సంతకం పెట్టిందని, రాష్ట్ర ప్రయోజనాలను పణంగా పెట్టిందని ఆయన ఆరోపించారు. కేంద్రానికి ప్రాజెక్టులను అప్పజెప్పాలని రాష్ట్ర విభజన సమయంలో బిల్లు పెట్టి తీర్మానించింది కాంగ్రెస్ కాదా అని ప్రశ్నించారు. ప్రాజెక్టులపై అసెంబ్లీలో చర్చ పెట్టాలని, ఇక telangana హక్కుల పరిరక్షణలో ప్రభుత్వం విఫలం, భారాస నేతలతో భేటీ భేటీలో kcr. ఏమంటుండు సారు ఏమంటుండు సారు ప్రాజెక్టులపై అసెంబ్లీలో చర్చ పెట్టాలంట. వాళ్ళు కూడా అదే చెప్తుర్రు వాళ్ళు కూడా అదే చెప్తుర్రు. అధికార పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా ఏమంటున్నారు, ఈ నెల ఎనిమిదో జరుగుతున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ప్రాజెక్టుల మీద చర్చ పెడదాం, శ్వేతపత్రాలను విడుదల చేస్తాం, telangana ప్రజలకు గత పాలకులు అంతర్గతంగా దారదత్తం చేసిరా ఈ కృష్ణా జలాల వాటా విషయంలో ఏపీకి కావచ్చు అటు కేంద్రానికి సంబంధించినటువంటి ఒప్పందాలు కుదిరినాయా, ఎవరు ఎవరికి లొంగిపోయారు, అసలు ఏం జరిగింది గతంలో అనే దాన్ని మొత్తం కూడా బయట పెడదాం, శ్వేతపత్రాల్ని విడుదల చేద్దాం. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో శ్వేతపత్రాలు బయట పెట్టారు కదా, telangana ప్రజలు అనుకున్నారు, అరే నాయన మాజీ ముఖ్యమంత్రి kcr ఏం అభివృద్ధి చేసిర్రా నాయన, ఆ రోడ్లేంది, ఆ కాళేశ్వరం కట్టడం ఏంది, అనేక అభివృద్ధి పనులు చేసిండు, telangana ఎంతో అభివృద్ధి అయింది. ఇక మరో లండన్, డల్లాస్, అప్పుడప్పుడు సార్ చెప్తాడు కదా, ఇంకో రెండు మూడు పేర్లు గుర్తొస్తే ఆ గట్ల అయింది అని అనుకున్నాం. కానీ ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అరే నాయన మిమ్మల్ని మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నం చేసిండు మాజీ ముఖ్యమంత్రి kcr, చేసింది అభివృద్ధి కాదు అప్పుల కుప్ప, ఇగో గింత పెద్ద అప్పు చేసిండు అని శ్వేతపత్రం బయటపెట్టి ఏడు వేల లక్షల కోట్ల సారీ ఏడు లక్షల వేల కోట్ల రూపాయల అప్పు చేసిండని శ్వేతపత్రాలు బయట పెడితే telangana ప్రజలంతా నివ్వరపోయిన పరిస్థితి. అరే గింతగానం అప్పు చేసిండు మా సారు kcr సారు, ఏం సారు మేడిపండు లెక్క మన telangana బంగారు telangana అయినా చూపిస్తేవి, ఇక లోపలికి పోయి చూస్తే అప్పుల కుప్పున్నది కదనే, ఇదేనా మా బంగారు telangana, గింత ఆగమైతిమా, పుట్టబోయే బిడ్డ మీద కూడా గింత అప్పు మోపి ఆగం చేస్తేవా kcr అంటూ లోపల కుంగిపోయినటువంటి పరిస్థితి.
ఇక ఇది సరిపోతలేదని ప్రాజెక్టుల మీద అసెంబ్లీలో చర్చ పెడదామంటున్నాడు సారు. ఎవరు? మాజీ మంత్రి హరీష్ రావు గారు. మేము కూడా వెయిట్ చేస్తున్నాం, మాతో పాటు telangana యావత్తు telangana ప్రజానికం వెయిట్ చేస్తున్నది. రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో మరి మాజీ ముఖ్యమంత్రి kcr గారు బడ్జెట్ సమావేశాలకు హాజరైతే మరి ఎట్లా ఉండబోతున్నది, ఎవరెవరి మధ్య మాటల యుద్ధం ఎట్లా ఉండబోతున్నది? ఇక మీ సోషల్ మీడియాలో కూడా కొంతమంది ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. ktr గారు అంటున్నారు పులి బయటకు వస్తుంది అంటున్నారు. ఆ పులి బయటకు వచ్చి అసెంబ్లీలో అడుగుపెట్టి బడ్జెట్ సమావేశాల్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారు అడిగేటువంటి ప్రశ్నలకు ఎట్లా సమాధానం ఇవ్వబోతున్నది, telangana ప్రజలకు ఏ సమాధానాన్ని చూపించబోతా ఉన్నది, ఇక అధికార పార్టీ బయట పెడుతున్నటువంటి శ్వేతపత్రాలకు మరి telangana ప్రజల్ని మోసం చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి kcr ఏం సమాధానం ఇవ్వబోతున్నాడని మేము కూడా వెయిట్ చేస్తున్నాం. ఈ రెండు పులులు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో పోటాపోటీన కొట్లాడుతుంటే, పోటాపోటీన వాదనలు చేస్తూ ఉంటే వినాలే, కళ్ళతోటి చూడాలనేది చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో చూద్దాం, ఎందుకు చర్చకు సిద్ధమా అని పిలుస్తూ ఉన్నారు కదా హరీష్ రావు గారు. ఒక్క రెండు దినాలు, ఇలా ఐదో తారీఖు ఆరు ఏడు, ఇక రెండు దినాలు ఓపిక పడితే సినిమా షురువు అవుతుంది. ఆ సినిమాలో ఎవరెవరు ఎంత నటిస్తారు, ఎవరి పాత్రకు ఎంత న్యాయం చేస్తారు అనేది రెండు రోజులు అయితే తెలుస్తుంది. ఏమంటుడు, కేంద్రం ఎంత ఒత్తిడి చేసినా kcr గారు గతంలో ఒప్పుకోలేదట. ఇక ప్రభుత్వ హయాంలో కృష్ణా బోర్డు ప్రాజెక్టులు తప్ప అప్పగించలేదట. శ్రీశైలము హైండల్ ప్రాజెక్టుగా గుర్తించాలని, తాగునీటిలో ఇరవై శాతం మాత్రమే లెక్కలోకి తీసుకోవాలని షరతు పెట్టామని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే నెలలు కాకముందే రెండు నెలలు కాకముందే ప్రాజెక్టులను అప్పజెప్పుతూ సంతకం పెట్టిందట. ఏ ఏ ఏ పత్రం మీద సంతకం పెట్టింది పాపం కాంగ్రెస్ పార్టీ? కృష్ణా జలాలను ఆ వాటాని అప్పజెప్తూ ఏ పత్రం మీద సంతకం పెట్టింది? అదేదైనా పత్రం ఉంటే పాపం బయటకైనా విడుదల చేయండి. అలా ఒప్పుకోలేదురా బాబు, మా వాటా తేలేంత వరకు మేము ఎందుకు ఒప్పుకుంటాం రా నాయన అని అధికార పార్టీ వాళ్ళు నెత్తి నోరు పెట్టి పెట్టి కొట్టుకుంటే, ఇలా ప్రతిపక్షంలో ఉన్నటువంటి హరీష్ రావు గారు సంతకం పెట్టిండు, ఒప్పుకున్నాడు, అంతర్గతంగా లొంగిపోయిర్రు. ఇదే నా బట్టగాల్సి బదలాం చేసే ప్రయత్నాలంటే? ఆధారాలు ఉంటే చూపిరి. చూద్దాం ఈ పులులు అసెంబ్లీలో ఎట్లా కొట్లాడతాయో వెయిట్ చేద్దాం. మాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నది. ఒక్కసారి ఏ